హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య రాజ్ శ్వేత మాటలు విని బాధపడుతూ ఇంటికి బయలుదేరుతుంది. ఇంతలో కారు రిపేర్ అవడంతో క్యాబ్ని బుక్ చేసుకోబోతూ ఉంటుంది ఫోన్లో కావ్య. ఇంతలో అదే దారిలో రాజ్ చూస్తారు కావ్యని. కళావతి, కారు ఎక్కు, ఇంటికి వెళ్దాం అని అంటారు. నేను కారులో రాను, ఒంటరిగానే క్యాబ్లో వస్తాను అని అంటుంది కావ్య. ఏ మర్యాదగా కారెక్కు, ఇంట్లో గొడవల్ని వీధిలో పెట్టద్దు, అరవద్దు అని అంటారు రాజ్. ఇప్పుడు కూడా భర్తనే అహంకారాన్ని చూపిస్తున్నారా అని అంటుంది కావ్య. నువ్వు ఎలా అనుకున్నా పర్వాలేదు, ముందు వచ్చి కారెక్కు అని అంటారు. నేను ఇంటికి రాను అని అంటుంది. సరే నీ పుట్టింట్లో డ్రాప్ చేస్తాను అని చెప్పి ఇక కార్లో కావ్యని తన పుట్టింటికి తీసుకువెళ్తూ ఉంటారు రాజ్. కావ్య ముందు కూర్చోకుండా వెనక వెళ్ళి కూర్చుంటుంది. అద్దంలో కావ్యని గమనిస్తూ ఉంటారు రాజ్. కావ్య జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. కన్నీళ్లను ఆపుకుంటూ ఉంటుంది కావ్య. ఇదంతా గమనించిన రాజ్, ఏడు, బాగా ఏడు కళావతి, ఎందుకంటే నేను అన్న ప్రతి మాట నీ గుండెల్లో గుచ్చుకుందని నాకు అర్థమవుతుంది. గుచ్చుకోవాలనే నా నుండి నువ్వు వెళ్ళిపోవాలనే అలా మాట్లాడాను. నీ మీద జాలి ఉంది, నమ్మకం ఉంది, అంతకంటే ఎక్కువగా గౌరవం ఉంది. కానీ మనస్ఫూర్తిగా భార్యగా నిన్ను అంగీకరించలేకపోతున్నాను. అందుకే అందుకే నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అని మనసులో అనుకుంటారు రాజ్. ఇంతలో కనకం ఇల్లు వచ్చేస్తుంది. ఇక కనకం ఇంటి దగ్గర దిగుతుంది కావ్య. కావ్యని చూస్తూ ఇక వెళ్ళిపోతారు రాజ్. కనకం కృష్ణమూర్తి సంతోషంగా అప్పు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అప్పు వస్తుంది. అప్పు, ఇదిగోవే రెండు కోడిగుడ్లు, రెండు కాదు నాలుగైనా ఇస్తాను, నువ్వు ఇంట్లో చక్కగా పద్ధతిగా పెట్టిన ఫుడ్ తింటే అని అంటారు కనకం. నాయనా, నేను రెండు కోడిగుడ్లు ఇమ్మంటే అమ్మ నాలుగు ఇస్తుందంట, అంటే నువ్వు ఇంకొక రెండు బొమ్మలు ఎక్కువ చెయ్యాలి అనగానే, చేస్తానమ్మా, ఖచ్చితంగా చేస్తాను. నా పెద్ద కూతురు, నా రెండో కూతురు దుగ్గిరాల ఇంటి కోడళ్ళయ్యారు. కానీ నువ్వు పోలీస్ అవుతానన్నావు. నువ్వు పోలీస్ అయితే నిజంగా మన ఇంటికి సేఫ్టీ ఉంటుంది అని అంటారు కృష్ణమూర్తి. ఇంతలో కావ్య గుమ్మం దగ్గరికి వస్తుంది. నాన్న, అక్క వచ్చింది, కావ్యక్క వచ్చింది, కావ్యక్క అని అంటుంది అప్పు. ఇంతలో కనకం కృష్ణమూర్తి, అమ్మ కావ్య అనుకోకుండా వచ్చావు అని అంటుంది. ఇక కనకం, అమ్మ ఏదైనా కష్టం వచ్చినా ఏదైనా సంతోషమైనా పుట్టింటి వారికి చెప్పాలనిపిస్తుంది కదమ్మా, అందుకే వచ్చాను అని అంటుంది కావ్య. అంటే ఖచ్చితంగా నిన్ను చూస్తే సంతోషంగా ఉన్నావని అర్థమవుతుంది కావ్య. ఆఫీసుకు కూడా వెళ్తున్నట్టున్నావు. పోనీలే, జరిగిన విషయాలన్నీ మీ అత్తగారు వాళ్ళు గుర్తు పెట్టుకోకుండా నిన్ను ఆ ఇంటి కోడలిగా చూసుకుంటున్నారు, ఇది చాలు. చూసావా, అప్పు కూడా తన మనసు మార్చుకొని పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళాలని నిశ్చయించుకుంది. ఈ విషయం నీకు ఫోన్ చేసి చెప్పాలంటే టైమే ఉండటం లేదే అని అంటుంది కనకం. ఏంటి నా కూతుర్ని నించోపెట్టి అన్నీ చెప్పేస్తావా? అమ్మ కావ్య, ఇక మా గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అప్పు బాధ్యత మా మీదే ఉంది కాబట్టి అప్పు గురించి కష్టపడతాము. నువ్వు హ్యాపీగా మా ఇంటి కోసం మా గురించి ఆలోచించద్దు, అక్కడ సంతోషంగా ఉండు. అల్లుడు గారిని, మీ అత్తగారిని, ఆ ఫ్యామిలీని సంతోషపరచు అని అంటారు కృష్ణమూర్తి. నాన్న, దేవుడు ఒక మనిషికి అన్నీ ఇచ్చినా సరే అసలైన దేవుడు వరాలు ఇవ్వకపోతే ఆ మనిషి పరిస్థితి ఎలా ఉంటుందో మీకు తెలియంది కాదు అని అంటుంది కావ్య. ఏమైంది కావ్య అని అంటుంది కనకం. ఇంతలో అప్పు, అక్క ఎందుకే ఎంత బాధైనా మనసులో దాచుకుంటావు కానీ బయటికి చెప్పవు. నిన్ను చూస్తుంటే సంతోషంగా ఉంది అనిపిస్తుంది, కానీ నీ మనసులో చాలా బాధ ఉన్నట్టు అనిపిస్తుంది అని అంటుంది అప్పు. ఇప్పుడు మీరు సంతోషంగా ఉన్నారు, ఇప్పుడు నా బాధ చెప్పి మీ మనసుల్ని పాడు చేయాలనుకోవటం లేదు అని అంటుంది కావ్య. అమ్మ కావ్య, ఏం జరిగింది? అప్పు గురించి మేము సంతోషంగా చెప్తూ ఉంటే నీ ముఖంలో చిరునవ్వు లేదని కూడా గుర్తించలేకపోయాము. ఏం జరిగిందమ్మా అని అంటుంది కనకం. ఇంతలో కృష్ణమూర్తి, అమ్మ కావ్య ఏం జరిగింది? అందరూ బాగానే ఉన్నారు కదా అని అంటారు కృష్ణమూర్తి. నాన్న, అందరూ బాగానే ఉన్నారు, మా ఆయనే నాకు విడాకులు ఇస్తానని అంటున్నారు అని అంటుంది కావ్య. ఒక్కసారిగా అప్పు అలాగే కనకం కృష్ణమూర్తి షాక్ అయిపోయి అలాగే ఉండిపోతారు. కృష్ణమూర్తి గుండె పగిలిపోతుంది. అమ్మా కావ్య, అల్లుడు గారు నీకు విడాకులు ఇవ్వడం ఏంటి అనగానే, అవునమ్మా విడాకులు ఇవ్వాలనుకుంటున్నారు. తన చిన్ననాటి స్నేహితురాలు శ్వేతకి తను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు అనగానే అప్పు ఒక్కసారిగా షాక్ అవుతుంది. అక్క, బావ తన చిన్ననాటి స్నేహితురాలు చేసుకోవడం ఏంటి? ఏంటక్క అసలు నమ్మాలో వద్దో అర్థం కావట్లేదు. అందరం బాగానే ఉన్నాము అనుకుంటే ఇలా ఏంటి జరుగుతుంది అని అంటుంది అప్పు. అప్పు నువ్వు ఉండవే. అమ్మ కావ్య, అల్లుడు గారు నీకు విడాకులిచ్చి చిన్ననాటి ఫ్రెండ్ శ్వేతని చేసుకోవాలనుకుంటున్నారా? అసలు ఏమనుకుంటున్నారు అని అంటుంది కనకం. అవునమ్మా, తనకి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారు. మనస్ఫూర్తిగా నా మెడలో తాలిబొట్టు కట్టలేదు. మనస్ఫూర్తిగా నన్ను ఆయన భార్యగా అంగీకరించలేదు. ఈ లోకం కోసం, దుగ్గిరాల ఫ్యామిలీ కోసం ఇదంతా చేశారు. ఇప్పుడు తన ఫ్రెండ్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. అందుకే నాకు విడాకులిచ్చాక తను పెళ్లి చేసుకుంటారంట. అందుకే అమ్మా, అందుకే ఇక్కడికి వచ్చాను అని అంటుంది ఇక కావ్య.
ఇంతలో కృష్ణమూర్తి, ఏంటి చిన్ననాటి స్నేహితురాల్ని అల్లుడు గారు పెళ్లి చేసుకుంటారా? పెళ్ళైన రోజు ముసుగులో నిన్ను చూసి తను వెళ్ళిపోయాడనుకున్నా బాధ ఉండేది కాదు. తన ఫ్యామిలీ కోసం నీ మెడలో తాలిబొట్టు కట్టి ఇప్పుడు నీ దారిని నిన్ను వదిలేసి తన ఫ్రెండ్ని చేసుకుంటాను అంటే ఊరుకోను అని అంటారు కృష్ణమూర్తి. నాన్న ఆవేశపడద్దు, ఆయన ఆ ఒక్క విషయం తప్పించి అన్నిట్లోనూ చక్కగా ఆలోచిస్తారు. నా సమస్య మీకు భారం కాకూడదని మీకు ముందే చెప్తున్నాను. మీరు ఎట్టి పరిస్థితిలోనూ మా అత్తగారింటి దగ్గరికి వచ్చి వాళ్ళని అడగకూడదు, ఆయన్ని మీరు అస్సలు అడగకూడదు. అందుకే ముందుగా వచ్చి మీకు సమాధానం చెప్తున్నాను. ఎందుకంటే ఈ విషయం ఇప్పుడే అక్కడికి వచ్చి మీరు చెప్తే తాతగారు అమ్మమ్మగారు బాధపడతారు. బాధపడ్డమే కాదు, ఇప్పటికే తాతగారికి క్యాన్సర్, ఇప్పుడిప్పుడే ఆయన కొంచెం కొంచెంగా నయమవుతుందని డాక్టర్ చెప్పారు. ఈ విషయం చెప్తే తాతగారు ఇప్పుడే ప్రాణాలు వదిలేస్తారు. తాతగారు ప్రాణాలు పోతే అమ్మమ్మగారు కూడా ఏదైనా అయిపోతారు. అందుకే నాన్న, అందుకే ఎట్టి పరిస్థితిలోనూ మీరు ఈ విషయం మా అత్తగారికి అడగకూడదు, మా ఆయనకి నిలదీయకూడదు. దేవుడు అనుకోకుండా నాకు పెళ్లి చేశాడు, అనుకోకుండా విడాకులు ఇప్పిస్తున్నారు, అంతే అనుకోవాలి. వస్తానన్నా అని అంటుంది. అమ్మ కావ్య, ఇంత అన్యాయం చేస్తున్న ఆ దుగ్గిరాల ఫ్యామిలీకి ఏది అడగకూడదని ఎలా అంటావు అని అంటారు కనకం. అమ్మ, ఇంట్లో ఎవరూ నాకు అన్యాయం చేయటం లేదు, నా కట్టుకున్న భర్తే నాకు అన్యాయం చేస్తున్నాడు అంతే అని చెప్పి అక్కడి నుండి అత్తవారింటికి బయలుదేరుతుంది కావ్య. ఇది ఇలా ఉండగా ధాన్యలక్ష్మి, రుద్రాని అలాగే అనామిక, అపర్ణాదేవి కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో రాజ్ ఇంటికి చేరుకుంటారు. రాజ్, కావ్య ఇంకా రాలేదేంటి నాన్నా అని అంటుంది. మమ్మీ తన పుట్టింటికి వెళ్ళింది అని అంటారు. ఒక్కసారిగా అక్కడున్న రుద్రాని అనామిక హ్యాపీగా ఫీల్ అవుతారు. ధాన్యలక్ష్మి అపర్ణాదేవి వైపు చూస్తుంది. అపర్ణాదేవి, ఏంటి నాన్నా చెప్పే వెళ్ళిందా? కనీసం ఒక్క మాట కూడా వెళ్తానని చెప్పలేదే అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ తను అప్పటికప్పుడే నిర్ణయం తీసుకుంది, ఇంకా సేపట్లో వస్తుందిలే అని చెప్పి పైకి వెళ్ళిపోతారు రాజ్. ఇక ధాన్యలక్ష్మి, ఏంటక్కా ఏంటి ఏమీ మాట్లాడటం లేదు, నీ కోడలు పుట్టింటికి వెళ్ళిందంట, ఇప్పుడైనా అర్థమైందా? ఆ రెండు లక్షలు పుట్టింట్లో ఇవ్వడం కోసమే వెళ్ళింది. ఇప్పుడు ఎలాగో ఉద్యోగం చేస్తుంది కదా, తెలియకుండా జీతం వచ్చినప్పుడు బీరువాలో పెట్టేద్దాము అనుకుంది. ఎంతైనా నీ కోడలు చాలా తెలివైంది అక్క. ఒకప్పుడు నన్ను బుట్టలో వేసుకుంది, ఇప్పుడు నిన్ను బుట్టలో వేసుకుంది అంతే అని అంటుంది ధాన్యలక్ష్మి. ఆపుతావా ధాన్యలక్ష్మి, తన పుట్టినింటికి మాత్రమే వెళ్ళింది, అంతేగాని రెండు లక్షలు ఇవ్వడం కోసమని నేను అనుకోను. ఎందుకంటే కావ్యకి ఎంత అవసరమైనా సరే తను పనిచేసి పుట్టింటికి ఇస్తుంది కానీ ఇక్కడ ఒక్క రూపాయి కూడా తీసుకువెళ్ళదు. తను వచ్చినప్పటి నుండి నాతో పాటు నువ్వు కూడా చూస్తున్నావు అని అంటుంది అపర్ణాదేవి. కరెక్ట్ ఆంటీ, ఎందుకంటే కావ్య ఎలాంటిది అన్నది ఇక్కడున్న అందరికీ అర్థమైంది. కానీ ధాన్యలక్ష్మి ఆంటీకే అర్థం కాలేదు. ఒకప్పుడు కావ్యకి సపోర్ట్ చేసిన మీరే ఇలా రాంగ్గా మాట్లాడతారని అస్సలు అనుకోలేదు. ఆంటీ, మా కావ్యని ఇంతగా నమ్మి ఈ ఇంటి బాధ్యతలు, ఈ ఇంటి లాకర్ తాళాలు ఇచ్చారు. కానీ కావ్య ఎప్పటికీ తప్పు చేయదు. ఒకవేళ తప్పు చేసినా వాళ్ళకి ఏదో ఒకలా సర్ది చెప్పి మంచి దారిలోకి తీసుకువెళ్తుంది కానీ తప్పు చేయదు. రెండు లక్షలు కనిపించలేదని ఇంతకు ముందు అందరూ మాట్లాడుకుంటున్నారు. ఆ రెండు లక్షలు అదిగో అక్కడ దొరికాయి అని అంటుంది స్వప్న. ఒక్కసారిగా అనామిక అలాగే రుద్రాని షాక్ అయిపోతారు. ఏంటి రెండు లక్షలు దొరికాయా అని అంటుంది రుద్రాని. అవునత్తా దొరికాయి. పాపం మా తాళాలు, అదే కావ్య చేతిలో ఉన్న తాళాలు కావ్య బెడ్రూమ్ దగ్గర పడిపోయాయని అనామిక తీసుకొని వచ్చింది కదా, అలాగే ఈ రెండు లక్షలు కూడా నాకు దొరికాయి, ఇదిగో ఇవి అని అంటుంది. ఆ స్వప్న రెండు లక్షలే ఇవే అని అంటుంది అపర్ణాదేవి. ఇంకొకసారి కావ్య గురించి తప్పుగా మాట్లాడితే ఆంటీ అస్సలు ఊరుకోను ఇక్కడున్న వారికి. కావ్య ఏదో టెన్షన్లో ఉండి ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటుంది. అదే అవకాశంగా వీళ్ళు ఏదో చేస్తున్నారు, అది మీరు నమ్మలేదు, అందుకే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పి ఇక స్వప్న రెండు లక్షలు అపర్ణాదేవి చేతికి ఇస్తుంది. ఇక రుద్రాని దీనికి ఎలా వచ్చాయి అంటే నా బెడ్రూమ్లోకి ఇది వెళ్ళిందా ఏంటి అని స్వప్న వైపు చూస్తూ ఉంటుంది. అనామిక అనుకుంటుంది మనసులో, అమ్మయ్యా రెండు లక్షలు ఎలాగో ఒకలాగా వచ్చేశాయి, ఇక నా పేరు రాదు. ఈ రుద్రాని ఆంటీతో చెయ్యి కలిపితే నన్ను కూడా ఈ ఇంట్లో ఎవ్వరూ నమ్మరు అని చెప్పి మనసులో ఇక హ్యాపీగా ఫీల్ అవుతుంది. ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది అపర్ణాదేవి. చూడు ధాన్యలక్ష్మి, ఇంతకు ముందు నువ్వు అన్నావు కదా నీ మీద కోపంతో కావ్యకి తాళాలు ఇచ్చాను, అలాగే ఆఫీస్కి పంపిస్తున్నానని, అది నువ్వు అనుకుంటే పొరపాటు. ఒకప్పుడు అపర్ణాదేవి అలా చేసిందంటే నమ్మేవాళ్ళు ఉన్నారు, కానీ ఎప్పటికీ అలా నేను చెయ్యను. ఒకరి మీద కోపంతో ఒకరిని ఎప్పటికీ అందలం ఎక్కించను. కావ్య ఎలాంటిది అన్నది ఇప్పుడు కాదు, ఎప్పటి నుండో గమనించినా ఇక్కడున్న వారెవ్వరికీ అర్థమవుతుంది. ఏ రుద్రాని కావ్యకి డబ్బుపై అలాగే ఈ ఆస్తి అంతస్తులపై నిజంగా ఆ ఆకాంక్ష, కోరిక, ఇష్టం ఏమైనా ఉన్నాయని అనుకుంటున్నావా అని అంటుంది అపర్ణాదేవి. ఏమో వదినా, నన్ను మధ్యలో లాగద్దు, మీ ఇద్దరు ఏం మాట్లాడుకుంటారో అని చెప్పి రుద్రాని పైకి వెళ్ళిపోతుంది. ఏంటి ధాన్యలక్ష్మి మాట్లాడవేంటి? ఒక అమ్మాయిపై నింద వేసినప్పుడు ఆ నింద నిజమైతేనే వెయ్యాలి, నిజం కానప్పుడు ఆ నింద మనకే చుట్టుకుంటుందని అర్థం చేసుకోవాలి. నువ్వన్నట్టే ఒకప్పుడు నాకు నా కోడలంటే అస్సలు పడేది కాదు. ఎందుకంటే తన తప్పు లేకపోయినా వాళ్ళమ్మ వాళ్ళున్న పరిస్థితులను బట్టి తనకు నానా మాటలు అన్నాను. కానీ ఇప్పుడు కావ్య ప్రతి పనిని చక్కగా చేస్తుంది. ఒక అబద్ధం ఉండదు, నిజాయితీ ఉంటుంది. అటువైపు మన కంపెనీకి కూడా హెల్ప్ చేస్తుంది. ఇన్ని చేస్తున్న కావ్యకి తను ఆఫీస్కి వెళ్తానని ఒక్క మాట అడిగింది, అందుకే ఆఫీస్కి పంపించాను. ఇక రెండోది, నేను ఇప్పుడు చిన్నదాన్ని కాదు కదా, పెద్దదాన్ని అవుతున్నాను. అందుకే ఇంట్లో అందరినీ నేను ఒక్కసారిగా ఊహించుకున్నాను. కావ్య కంటే మంచిగా చేసేవారు ఎవరూ లేరని నాకు అనిపించింది. నీకు ఇవ్వచ్చు, కానీ నీకు ఇస్తే నువ్వు ఏం చేస్తావు అన్నది నీకే అర్థమవుతుంది. అందుకే నీకు ఆ తాళాలు ఇవ్వలేదు. ఇంకొకసారి కావ్య గురించి తప్పుగా మాట్లాడద్దు. ఇదే విషయం అత్తయ్య మామయ్య ఆయనకి ఎవ్వరికీ తెలియకుండా మన మనసులోనే సమాధి చేసుకుందాం. కావ్య వస్తుంది, అందరూ మామూలుగా ఉండాలి. ఇకపై ఇలాంటి చిల్లరి గొడవలు తన దగ్గరకు కూడా తీసుకురావద్దు అని అంటుంది అపర్ణాదేవి. ఇక ధాన్యలక్ష్మి ఏమీ చెయ్యలేక అలాగే ఉండిపోతుంది. ఇది ఇలా ఉండగా రుద్రాని గబగబా పైకి వచ్చి డబ్బులను చూస్తూ ఉంటుంది. పరుపు కింద పెట్టిన డబ్బులు లేకపోవడంతో ఇక అక్కడున్న స్వప్నని చూసి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. స్వప్న డోర్ లాక్ చేసి, ఏంటత్తా రెండు లక్షలు కనిపించడం లేదా? ఎందుకు కనిపిస్తాయి, ఆంటీకి ఇచ్చేశాను కదా. అయినా ఇదేం పోయాకాలం అత్తా నీకు? దొంగతనం చేసి పరుపు కింద పెడితే చూడననుకున్నావా అనగానే, ఏ స్వప్న దొంగతనం అనద్దు అనగానే, ఓహో వీడియో చూపిస్తాను చూడండి, ఇదంతా మీరే కదా చేసింది. ఎందుకత్తా రాను రాను నా దగ్గర పరువు పోగొట్టుకున్నారు, మరి ఇంట్లో వాళ్ళందరి దగ్గర కూడా పరువు పోకుండా నేను కాపాడాను. మీరు దొంగతనం చేశారని నలుగురు మధ్య పెడితే ఖచ్చితంగా వచ్చిన కోడలు అనామిక దగ్గర ఇంకా తక్కువైపోతారు. ఈ జన్మకి ఈ దుగ్గిరాల వారు మిమ్మల్ని నమ్మరు. అందుకే ఆ వీడియోని వాళ్ళకి చూపించకుండా ఇదిగో రెండు లక్షలు తీసుకువెళ్ళి అపర్ణ ఆంటీకి ఇచ్చాను. ఇప్పటికైనా బుద్ధనేది సక్రమంగా తెచ్చుకోండి. గడ్డి తినాలనుకుంటే మీరే మీరే ఇరుక్కుంటారు. ఇప్పటికీ మీకు చాలాసార్లు చెప్పాను, ఇకపై ఇలాంటి పనులు చేసి మీకు మీరు ఇంకా కిందకి దిగజారిపోవద్దు అని చెప్పి స్వప్న గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మో, ఇది చెప్పింది నిజమే. ఈ విషయం గనక ఇంట్లో అందరికీ తెలిస్తే ఇప్పుడు దాకా నన్ను ఏదో గొడవ పడతాను అంటారు. దొంగగా మారిందంటే కనీసం ఈ ఇంట్లో నన్ను ఉండనివ్వరు. అందరూ ఇక ఏది పోయినా రుద్రాన్నే తీసిందని అంటారు. అందుకే ఇలాంటి పనులు చేయకూడదు. ఆ అనామిక నా దగ్గరే ఎందుకు డబ్బులు పెట్టిందా అని ఇప్పుడు ఇప్పుడు ఆలోచిస్తే ఏం లాభం? తెలివిగా దొంగ అనే ముద్ర నాకు పడితే పడిందని అనుకునేది అని చెప్పి మనసులో అనుకుంటుంది రుద్రాని. తెల్లగా తెల్లవారుతుంది. కావ్య ఆఫీస్కి వస్తుంది. ఇక ముద్ర ప్రాజెక్టుని ఓకే చేయడం కోసం ఇక అన్ని ఫైళ్ళ మీద సంతకం చేస్తుంది కావ్య. కావ్య శ్వేత ఇంటికి వెళ్తుంది. శ్వేతని దుగ్గిరాల ఇంటికి తీసుకుని వస్తుంది కావ్య. దుగ్గిరాల ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో రాజు వస్తారు. ఏంటి కళావతి, ఏమైంది? హాయ్ శ్వేత, మా ఇంట్లో ఏంటి అని అంటారు. ఇక ఎవరి శ్వేత, ఇక్కడికొచ్చిందేంటి అని చెప్పి అంటుంది రుద్రాని. రుద్రాని తను అలాగే రాజ్ చిన్ననాటి స్నేహితులు, బెస్ట్ ఫ్రెండ్స్, అందుకే ఇక్కడికి కావ్య తీసుకొచ్చింది అని అంటారు సుభాష్. అవునా, అలా అయితే రాజ్ మనకి పరిచయం చేయాలి కదా, కావ్య తీసుకురావడం ఏంటి అని చెప్పి అంటుంది రుద్రాని. ఇంతలో అమ్మమ్మగారు, తాతగారు, అపర్ణాదేవి అందరూ ఇక హాల్లోకి వస్తారు. ఇక అపర్ణాదేవి శ్వేత వైపు చూస్తుంది. రాజ్ కూడా శ్వేత వైపు చూస్తూ ఉంటారు. కావ్య అమ్మమ్మగారు తాతగారి దగ్గరికి వస్తుంది. నన్ను దీవించండి అమ్మమ్మగారు, ఎందుకంటే ఇప్పుడు నేను చేయబోయే పనిని మీకు ఎవ్వరికీ చెప్పకుండా నిర్ణయం తీసుకున్నాను. అందుకే అందుకే మీకు నమస్కారం చేస్తున్నాను. నన్ను ఎవరు ఏమీ ఆపకూడదని అనుకుంటున్నాను అని చెప్పి ఇక తన బెడ్రూమ్లోకి వెళ్ళి లగేజ్ సర్దుకొని కిందికి వస్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అమ్మ కావ్య అని అంటారు అమ్మమ్మగారు. అమ్మమ్మగారు, తాతగారు, ఇంకా మీకు బాధ పెట్టాలని అనుకోవటం లేదు. నన్ను నన్నుగా ఇంట్లో గుర్తించారు. మా అత్తగారు కూడా నాపై నమ్మకంతో ఈ ఇంటి బాధ్యతలు అప్పగించారు. అత్తయ్య, పెద్ద కోడలికే ఈ ఇంటి హక్కు అధికారాలు ఉంటాయని ఎప్పుడూ అనుకోకూడదు. చిన్న కోడలు పెద్ద కోడలు సమానమే. ఒకవేళ ధాన్యలక్ష్మి చిన్న అత్తయ్యకి ఏదైనా రాకపోతే మీరు చెప్పి చేయించాలి. అందుకే ఈ తాళాలు తన చేతికి ఇస్తున్నాను. ఇక నేను పెట్టే పేడ సర్దుకుని ఎందుకు వచ్చానా అని మీ అందరూ అనుకుంటున్నారు. ఇకపై ఈ ఇంటితో నాకు సంబంధం లేదు. నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, పుట్టింటికి వెళ్ళిపోతాను. అలాగే ఏ భార్య అయినా భర్త విడాకులు ఇచ్చేదాకా ఇక్కడ ఉండకూడదు. కానీ ఆయన మనసులో తన చిన్ననాటి స్నేహితురాలైన శ్వేత ఉంది కాబట్టి తనకి ఆయనకి పెళ్లి చేయాలి కాబట్టి నాకు విడాకులు వచ్చేదాకా తనని మీరు అర్థం చేసుకుంటారని తీసుకొచ్చాను అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు దుగ్గిరాల ఫ్యామిలీ. ఇక కావ్య ఆ మాట చెప్పి ఇంటి నుండి సూట్ కేసుతో బయటికి అడుగు పెడుతుంది. రాజ్ కావ్య వైపు అలాగే చూస్తూ ఉండిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.